రాక్షసత్వమునందు నిరంతరము భోగములను అనుభవించాలనేటటువంటి కోరిక. ఆ యుగంలో రాక్షసులు శరీర వ్యవస్థ చేత కూడా తెలిసేవారు. ఓ వీడిని చూడగానే రాక్షసుడని తెలుస్తాడు. అందుకని దుర్గుడు కూడా తెలియబడేవాడు, రురుడు కూడా తెలియబడేవాడు. ఆయన బ్రహ్మగారి దగ్గర తపస్సు చేశాడు. నేను చచ్చిపోకూడదంటాడు. ఏమవుతుంది చచ్చిపోతే? నేను చచ్చిపోవడం అంటే అసలు నేనేదో అది చచ్చిపోదు. ఆత్మ అసలు నేను, అసలు నేనైన ఆత్మ చచ్చిపోకూడదు అని అడగవలసిన అవసరమే లేదు. ఎందుకంటే అది చనిపోదు, అది ఎప్పుడూ ఉంటుంది, అది అది నిత్యము, సత్యము. కాబట్టి అది చచ్చిపోకూడదు అని అడగక్కర్లేదు. అది నేను అని తెలుసుకుంటే చాలు. అది కేవలము జ్ఞానము చేత మాత్రమే సంభవము. ఇక నేను చచ్చిపోకూడదు అంటే రెండో కోరిక ఏదై ఉండాలి? శరీరము చచ్చిపోకూడదు అని. శరీరము చచ్చిపోకుండా ఎవరికీ సాధ్యం కాదు. శరీరం అనేటటువంటి దాని ఎందే ఆ స్థితి ఉంది. అది ఆరు వికారములను పొందుతూ ఉంటుంది. పుట్టినది, ఉన్నది, పెరిగినది, తరిగినది, మార్పు చెందినది, నశించినది. కాబట్టి ఇది నశించిపోతుంది ఒకనాడు. నశించిపోయే శరీరాన్ని పట్టుకుని నశించకూడదు అని కోరుకుంటే అదే అజ్ఞానం, అదే రాక్షసత్వం. పైగా అసలు పరమేశ్వరుడు గొప్ప దయాళు, ఈ శరీరంలోంచి జీవుడు విడిపోయే అనుగ్రహం ఇచ్చాడు. కానీ నిజంగా అందులో ఉండిపో, నాకేం అభ్యంతరం లేదు లేవయ్యా, ఉండు ఒక నూట ఎనభై ఏళ్ళు రెండు వందల ఏళ్ళు, నువ్వు ఎప్పుడు పిలిస్తే అప్పుడే తీసుకెళ్తానన్నాడు అనుకోండి, శరీరం మనకు వికారము పోదుగా, ఇది వగ్గైపోతుంది, ముడతలు పడిపోతుంది, లోపలికి పుచ్చుకోలేదు, పుచ్చుకుంటే జీర్ణం అవ్వదు, జీర్ణమైతే బయటికి వెళ్ళదు, కదలలేడు, చూపు మందగించిపోతుంది, గుర్తుపట్టలేడు, ఒంటి మీద బట్ట సరిగ్గా ఉందో తెలియదు లేదో తెలియదు, మంచం మీదే మలమూత్ర విసర్జనం, రోగం, కీటకాలు చుట్టూ, అయినా ఉండాలనుకుంటాడు. ఏమిటి ప్రయోజనం? మిగిలిన వాళ్ళకి ఎంత ఇబ్బందిగా ఉంటుంది. మనం చోటు ఖాళీ చేస్తే కదూ ఇంకొకడు వచ్చి ఆ చోట్లో కూర్చోవడం. ఎన్నాళ్ళు ఆ చోట్లో మనమే కూర్చుంటాం? ఇంకో ఇంకొకళ్ళకు కూడా అవకాశం ఇవ్వాలిగా. ఒకనాడు నేను కూర్చున్నాను పెళ్లిపీటల మీద, తర్వాత నా కొడుకు కూర్చుంటాడు, తర్వాత నా మనవడు కూర్చుంటాడు, తర్వాత ముని మనవడు కూర్చుంటాడు. అలాగే ఇక్కడ కూడా వచ్చినందుకు పని చక్క పెట్టవలసి ఉంటుంది. రాక్షసుడు అన్నవాడిని రాక్షసుడిగా చెప్తే ఆధ్యాత్మికంగా దానివల్ల ఏమైనా ప్రయోజనం ఉంటుందా అంటే చెప్పడం కష్టం. రాక్షసత్వం యొక్క హద్దు ఎక్కడుంటుంది అన్నది తెలుసుకుంటే మనుష్యత్వము నిలబడుతుంది. లేకపోతే మానవత్వము అన్న మాటకు అర్థం ఎక్కడుంది నాకు చెప్పండి? మానవుడు, రాక్షసుడు ఈ విభాగం చేయవలసిన అవసరం ఏముంది?
మానవుడు రాక్షసుడి కన్నా గొప్పవాడు ఎందుచేత అంటే ఈ శరీరమునందుండి వేదము చెప్పిన రీతిలో అనుష్ఠానం చేసి పరమేశ్వరుణ్ణి పొందుతాడు. ఆత్మయందు నిలబడి ఆత్మగా ఉండగలడు. కానీ అలా రాక్షసుడు ఉండే ప్రయత్నం చెయ్యడు. కాబట్టి ఆ భోగములను అనుభవించాలనేటటువంటి హద్దులేని తాపత్రయానికి ఉన్నటువంటి కోర్కే బ్రహ్మగారిని వాళ్ళు అడిగే వరం. బ్రహ్మగారి యందు ఒక లక్షణం ఉంటుంది. ఆయన వరం ఇస్తూ ఉంటారు ఎప్పుడు. ఎందుకంటే అలా ఇవ్వడం, దానివల్ల చాలా ఇబ్బందులు వస్తాయి కదా, నేను ఇవ్వనంటే గొడవ వదిలిపోదా అంటే, బ్రహ్మగారి గురించి తపస్సు చేస్తే ఆయన ప్రత్యక్షమైతే ఆయన వరం ఇస్తారు. వాడు ప్రీతితో ఆయన గురించి తపించినప్పుడు ఆయన ప్రత్యక్షం అవడం ఆయన ధర్మం. ప్రత్యక్షమైన తరువాత ఆయనకి వరం ఇవ్వడం కూడా ఆయన ధర్మం. అయితే లోకంలో చాలా చిత్రమైన విషయం ఏమిటంటే, ఆ బ్రహ్మమే బ్రహ్మగా విష్ణువుగా శివునిగా ఉంటుంది. ఉన్నప్పుడు మీరెప్పుడు చూడండి, పురాణాల్ని పరిశీలనం చేస్తే బ్రహ్మగారు వరాలు ఇచ్చుకుంటూ వెళ్ళిపోతాడు, శ్రీ మహావిష్ణువు సంహార ప్రక్రియ చేసుకుంటూ వెళ్ళిపోతాడు, ఆ రాక్షసుల్ని చంపుతూ ఉంటాడు ఆయన. ఎందుకని బ్రహ్మగారు అలా వరాలు ఇవ్వడం అంటే, ఆయన సృష్టి చేసిన వాడు, ఇంటి పెద్ద. అందుకని బ్రహ్మగారు వరం ఇస్తే దాన్ని నిలబెడతారు విష్ణువు, దాన్ని నిలబెడతాడు శివుడు. అది సృష్టి చేసిన వాడు పితామహుడు, అందుకని ఆయనకి ఆ గౌరవం ఇచ్చి నిలబెడతారు. అందుకని ఇప్పుడు బ్రహ్మగారు వరం ఇచ్చారు. దాంతో ఆయనకి ఎక్కడలేని శక్తి వచ్చింది. ఇప్పుడు ఆ శక్తిని సద్వినియోగం చెయ్యడు, లోకములనన్నిటినీ బాధ పెడుతున్నాడు. బాధ పెడుతుంటే పరమశివుడు జోక్యం చేసుకున్నాడు. ఇందులో మళ్ళీ తత్వతః మీరు కొన్ని విషయములను పరిశీలించవలసి ఉంటుంది. శివుడు లయకారుడు అని కదా మనం చెప్తాం. మామూలుగా త్రిమూర్తి విభాగం చెప్పినప్పుడు సృష్టికర్త, స్థితికర్త, ప్రళయకర్త అని మూడు మాటలు చెప్తాం. చెప్పినప్పుడు స్థితికర్త ఎవరు? శ్రీ మహావిష్ణువు. కాబట్టి ధర్మాన్ని నిలబెట్టడానికి ఆయన రాక్షస సంహారం చేస్తుంటారు ఎప్పుడు. మరి శివుడు ఎందుకు జోక్యం చేసుకోవాలి అంటే అది బ్రహ్మము యొక్క లక్షణం. ఎప్పుడూ శివుడు అంటే తన పని ఇదే, అంతకన్నా ఇంకొక పని నేను చెయ్యను అని గిరిగీసు కూర్చోడు. విష్ణువు నేనెప్పుడూ ఈ పనే, ఈ పని కన్నా నేను గిరిగీసు కూర్చోను అని ఆయన అనడు. అందుకే శివుడు జ్ఞానప్రదాత, విష్ణువు కూడా జ్ఞానప్రదాత. విష్ణువు శ్రీకృష్ణ భగవానుడిగా కృష్ణం వందే జగద్గురుం, ఆయన ఈ లోకానికి భగవద్గీతనిచ్చారు.
శివుడు దక్షిణామూర్తిగా మౌన వ్యాఖ్య చేశారు. రెండూ గురుస్వరూపాలే. అసలు నాలుగు ముఖాలతో వేదాలు చెప్తారు బ్రహ్మగారు. శివుడు రాక్షస సంహారం చేస్తారు, విష్ణువు రాక్షస సంహారం చేస్తారు. విష్ణువు జ్ఞానమిస్తారు, శివుడు జ్ఞానమిస్తారు. శివుడు లయకారకుడు, విష్ణువు లయకారకుడు. అసలు మీరు యథార్థంగా ఆలోచిస్తే బ్రహ్మమునందు మీరు గుణారోపణము చేసే అవకాశము ఉండదు. బ్రహ్మమునందు గుణములు ఉండవు, అదంతా నిర్గుణమే. అది గుణప్రకటనము దేని కొరకు చేస్తుంది అంటే కేవలముగా లోకోన్నతి కొరకు, లోకరక్షణ కొరకు చేస్తుంటుంది. కాబట్టి ఇప్పుడు బ్రహ్మగారిచ్చినటువంటి వరాల్ని ఆసరా చేసుకుని ఆ దుర్గుడనేటటువంటి రాక్షసుడు లోకాల్ని బాధించడం ప్రారంభించాడు.